Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం.
స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్త, మాజీ భారత ఉప ప్రధాని, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దళితుల మార్గదర్శి బాబు జగ్జీవన్ రామ్ సందర్భంగా శనివారం జయంతి వేడుకలను తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణానికి చెందిన మార్పు స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఎదురుగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మార్పు సంస్థ అధ్యక్షులు చిగురుపాటి పవన్ జగ్జీవనరావు చిత్రప చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఆయన యొక్క సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నవజీవన్ ఆర్గనైజింగ్ స్వచ్ఛంద సంస్థ సేవ సేవా సంస్థ అధ్యక్షులు సహదేవయ్య, సంఘ సేవకులు వెందోటి బాబు, విద్యుత్ శాఖ ఏఈ పోలిశెట్టి శ్రీహరి తదితరులు పాల్గొని ఆయన యొక్క సేవలను కొనియాడారు.
పవన్ గారికి మరియు
జోహార్ బాబు జగజ్జీవన్ రావు. జగజ్జీవన్ రావు సార్ ఆశయాలను, బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయాలను, బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయాలను.
వర్ధిల్లాలి.
మహోన్నతమైనటువంటి బాబు జగజ్జీవన్ రావు గారి నూట పద్దెనిమిది జయంతి వేడుకలను ఈరోజు ఈ ఎంపీడీఓ ఆఫీస్ సర్కిల్ నందు మార్పు సంస్థ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఎవరైతే ఆయన ఆశయాలను కొనసాగించి ముందుకు తీసుకెళ్తున్నారో కేవలం వాళ్ళను మాత్రమే ఆహ్వానించి వాళ్ళ ద్వారా ఆయనకు నివాళులు అర్పించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. జగజ్జీవన్ రావు గారు దళితుల గురించి, బహుజనుల గురించి ఎన్నో కలలుగన్నారు. ఈ దేశంలో ఒక యాభై సంవత్సరాలు పార్లమెంట్లో ఉన్నటువంటి ఏకైక వ్యక్తిగా, అదేవిధంగా ముప్పై సంవత్సరాలు ఈ దేశానికి మంత్రిగా అనేక శాఖల్లో సేవలించిన వ్యక్తిగా ఆ ఘనత కేవలం బాబు జగజ్జీవన్ రావు మాత్రమే దక్కుతుంది.
ఐక్యంగా ఉండండి. ఐక్యత లేకపోతే అబాసు పాలవుతాం, అసమానతలు ఎదుర్కొంటాం. కాబట్టి ఈ దళిత వర్గాలైనటువంటి మన మధ్య ఎన్ని అవసరాలున్నా వాటి కోసం పోరాటం చేస్తూనే కూడా ఐక్యత విడిపోకుండా అందరం కలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు బీసీ మైనార్టీలను కూడా కలుపుకొని ఒక ఉద్యమంలాగా మనం ముందుకు తీసుకెళ్తే తప్ప పేద బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందుకు అందరూ కూడా కట్టుబడాలని, అందరము అదే మార్గంలో పయనించి మన నాయకులు ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడంలో అందరము కృతనిశ్చయంతో ముందుకు పోవాలని.
అందరూ ఆ రోజుల్లో జగజ్జీవన్ రావు గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పి ఒక భారతదేశం మొత్తం ఒక ఆలోచన విధానం, ఒక చర్చ కూడా జరిగింది.
ఈరోజు ముఖ్యంగా భారతదేశం గర్వించదగ్గంగా సామాజిక న్యాయ దినం అంటే మన మహానాయకుడి యొక్క జయంతిని భారత ప్రభుత్వము సామాజిక న్యాయ దినంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి దీన్ని మనం ఎంతో గర్వించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన యొక్క జీవితకాలం అంతా కూడా యాభై సంవత్సరాల యొక్క జీవితకాలం అంతా కూడా సాంఘిక సామాజిక న్యాయ లక్ష్యమే నా యొక్క ప్రధాన లక్ష్యం అని చెప్పి పనిచేసినటువంటి వ్యక్తి ఆయన. అంతేకాకుండా మనందరం కూడా దళిత నాయుడు గుర్తిస్తాం, కానీ రైతుల గురించి భారతదేశంలో మొట్టమొదటిగా ఆలోచించి హరిత విప్లవాన్ని అత్యంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మహానుభావుడే. మొట్టమొదటి మన రైతు ప్లస్ నీటిపారుదల సంఘానికి మా భారతదేశం యొక్క మంత్రిగా చేసి ఎంతో అద్భుతంగా ఆ విధంగా కృషి చేశారు. కాబట్టి ఆ మహానుభావుడిని అన్నద అన్న ప్రదాతని కూడా చాలా మన దక్షిణ భారతదేశంలో కానీ ఉత్తర భారతదేశంలో కానీ కొనియాడుతూ ఉంటారు. అదేవిధంగా రైల్వే శాఖ మంత్రిగా పనిచేసేటప్పుడు కూడా ఈ రైల్వే విస్తరీకరణకి ఎంతో అద్భుతంగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు మన దేశానికి ఆయన రక్షణ మంత్రిగా పనిచేస్తూ ఎంతో చాకచక్యంగా చాలా త్వరగా నిర్ణయాలు తీసుకుని ఆ యుద్ధంలో కూడా మనము ఓడిపోకుండా కాపాడేదానికి ఎన్నో చేసుకున్నాడు. కాబట్టి ఇలాంటి మహోన్నత వ్యక్తికి నేను ఈ సందర్భంగా ఈ జయంతి సందర్భంగా యువతని కోరుకునేది ఒకటే, మనము మన నాయకుల్ని ఫాలో కావడం కాదు, భారతదేశానికి నాయకులుగా ప్రతి ఒక్కరూ ఎదగాలి. కాబట్టి ఫాలోవర్గా ఉంటే నువ్వు అక్కడే ఉండిపోతావు. ఇలాంటి నాయకుల యొక్క జీవిత లక్ష్యాన్ని చేస్తాను పరిశీలనలోకి తీసుకొని ఆ విధంగా మనం ముందుకెళ్ళి భారతదేశాన్ని ప్రపంచం అంతా గర్వించడంగా చేయాలంటే ఇట్లాంటి నాయకులు ప్రతి గ్రామంలో పుట్టాలి. ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామాన్ని నుంచి ఇంత అద్భుతంగా దేశాన్ని గురించి ఆలోచించే నాయకులుగా ఎదగాలని చెప్పి యువతకు నేను పిలుపునిస్తూ.
బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క నూట పద్దెనిమిదవ జయంతిని పురస్కరించుకొని మేమందరికీ ఇక్కడికి చేరి ఒక మహానుభావుడిని జ్ఞాపకం చేసుకోవడం అనేది గొప్ప విషయంగా మేము భావిస్తూ ఉన్నాము. విద్యకు ఎంత ప్రాధాన్యతను ఆయన ఇచ్చాడు అని అంటే, ఒక విధంగా చెప్పాలంటే ఉపకార వేతనాన్ని ఇంట్రడ్యూస్ చేసినటువంటి వ్యక్తిగా ఆయన చరిత్ర పుటలో నిలిచిపోయి ఉన్నాడు. విద్యను ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, చదువుకుంటేనే వారి యొక్క స్థితిగతులను మారుస్తాయి అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకొని ఆయన స్ఫూర్తిదాయకమైనటువంటి ఆయన విధానంలో అవలంబించి ముందుకు సాగిపోవాలని ఈ యొక్క గొప్ప దినాన్ని పునస్కరించుకొని విద్యార్థులకును మరి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలు అనే కాకుండా దేశమంతా గర్వించదగినటువంటి స్థాయిలో బాబు జగ్జీవన్ రామ్ దేశానికి సేవ చేశాడు. వారిని ఈ విధంగా దేశమంతా మరి ఆయన జ్ఞాపకం చేసుకోవడము, మరి మనమందరం కూడా ఆయన యొక్క ఆయనకి ఆ జయంతి సందర్భంగా సందర్భంగా నివాళులు అర్పించడము, దానిలో నేను భాగస్థుడిగా ఉండడం నాకు చాలా సంతోషంగా ఉండదని.